అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. నిన్న ఆదివారం రాష్ట్రపతి భవన్లో 7:15 narendra modi గారు మూడవసారి వచ్చాడయ్యో స్వామి నింగి సుక్కల్లో పరిగెత్తింది భూమి, ఇచ్చాడయ్యో సామి కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ అని సుక్కలతో భూమి గొడిగెత్తినంతగా విఐపీల హోరుమని చప్పట్ల మధ్య ప్రమాణ స్వీకారం చేశారు మోడీ గారు. మోడీ క్యాబినెట్ 3.0 స్టార్ట్ అయింది. కానీ ఊరంతా ఒకవైపు అయితే ఉలిపిరి కట్టేది మరొక వైపు అన్నట్టు కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ jai ram ramesh గారు బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం చట్టబద్ధం కాదు అన్నారు. ఈయనలాగే mallikarjun kharge, sonia gandhi, TMC party mamata benargy మొదలైన వారు కూడా ఇదే విధంగా తలా ఓ రకంగా మాట్లాడారు. అసలు నిజానికి ఈ విషయంగా బీజేపీ ప్రమాణ స్వీకారం చేయడానికి చట్టబద్ధత లేదా, అసలు ఈ కామెంట్ చేసే అర్హత వీరికి లేదా అనే విషయాల్ని లెక్కలు వేసి మరీ ఈ వీడియోలో చూద్దాం. ప్రతిపక్ష పార్టీలన్నింటికీ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కావాలని ఇన్విటేషన్స్ వెళ్ళాయి. ప్రతిపక్ష పార్టీ నేతగా కాంగ్రెస్ అధ్యక్షుడు mallikarjun kharge గారు ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరయ్యారు. కానీ Samajwadi party, Trinamool Congress, RJD, DMK, Shiv Sena, AAP, CPI, CPM, CPIML, JMM, RSA, RSP ఇలాంటి పార్టీలు మాత్రం ఈ కార్యక్రమానికి హాజరు కాలేదు. ద్వేషపూరిత అండ్ విభజన ప్రచారాన్ని చేసే పార్టీ కనుక ఈ పార్టీ జరుపుతున్న ఈ కార్యక్రమానికి మేం హాజరు కాలేం అంటూ TMC party chief mamata benargy గారు చెప్పారు. తర్వాత కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ jai ram ramesh గారు మోదీ గ్యారంటీ అనే స్లోగన్తో మోదీ ప్రజలను ఓటు అడిగాడు. కానీ ప్రజలు అతనికి వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. అలాంటప్పుడు ఆయన ప్రభుత్వాన్ని ఎలా ఏర్పాటు చేస్తారు, ఎలా ప్రమాణ స్వీకారం చేస్తాడు? ఎన్ చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ల సపోర్టుతో ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వీరి సపోర్టే లేకుంటే బీజేపీకి 240 సీట్లే ఉన్నాయి. మా ఇండీ కూటమికి కూడా 234 సీట్లు వచ్చాయి. 240 వచ్చిన పార్టీ ఇలా ప్రమాణ స్వీకారం చేయడం చట్టబద్ధం కాదు అని అన్నారు. sonia gandhi గారు కూడా same to same jai ram ramesh గారిలాగే comment చేశారు. మోడీ తన పేరునే ప్రచారంగా వాడి ఓటు అడిగాడు. మెజారిటీకి 32 సీట్ల ముందే ఆగిపోయాడు. ఇది నిజంగా అతని ఓటమి. కానీ ఇది తన ఓటమిగా భావించకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు అని కామెంట్ చేశారు. mamata benargy గారు అబ్బెబ్బే, నేను ప్రమాణ స్వీకారానికైతే ఎట్టి పరిస్థితిలో వెళ్ళను, ద్వేషపూరిత విభజన ప్రచారం చేసే పార్టీ కనుక ఈ పార్టీ చేస్తున్న ప్రమాణ స్వీకారానికి నేను ఎలా వెళతాను, వెళ్ళను అని అన్నారు. ఓకే, ఆమెను అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మైనారిటీలు అంటే ముస్లింలు ఈసారి 100కు 100% ఆమెకే ఓటు వేశారు. ప్రతిసారి ఈ విధంగానే అక్కడ ఆమెకు వేస్తారు వీరు. వారిని కాపాడుకోవాలి.
మళ్ళీ మళ్ళీ వారు తనకే ఓటు వేయాలి అంటే వారికి నచ్చే కామెంట్లే చేయాలి. అదే ఆవిడ విజయ రహస్యం. మరి వెస్ట్ బెంగాల్లో 30% ముస్లింలు ఉన్నారు. అర్థం అయింది కదా ఫ్రెండ్స్, 30% ఉన్నారు కాబట్టి మమత అలా మాట్లాడుతూ ఉంటారు, హిందువులకు అపోజిట్గా మాట్లాడినట్టుగా ఉంటారు. ఇక మన కాంగ్రెస్ హైకమాండ్ పర్సనాలిటీస్ మాట్లాడుతూ ఉన్నారు కదా, 240 సీట్లు సాధించాడు కాబట్టి మోడీ ఫ్లాప్ అయ్యాడు, ఫ్లాప్ అయ్యాడు కాబట్టి ప్రభుత్వం చేయడం చట్టబద్ధం కాదు అని. మరి ఈ మాటలు అనగలిగేంత హక్కు, స్థాయి కాంగ్రెస్కు ఉందంటారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, చాలా వివరంగా దీని గురించి మాట్లాడుకుందాం. అసలు కాంగ్రెస్ పెద్దలు ఇలా అనడం చాలా పెద్ద కామెడీ అని మనం ఈ వివరం అంతా చూస్తే అర్థమవుతుంది. కాంగ్రెస్ మా కూటమికి 234 సీట్లు వచ్చాయి అని అదేదో తామే గెలిసేచినట్టుగా బిహేవ్ చేస్తున్నారు. తమదే నైతిక విజయమని, బీజేపీదే ఓటమి అని మాట్లాడుతూ ఉన్నారు. మీకు వివరంగా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. కాంగ్రెస్ అండ్ ఇండి కూటమి అంటే ఈ కూటమిలో ఎన్ని పార్టీలు ఉన్నాయో తెలుసు కదా ఫ్రెండ్స్. ఆశ్చర్యం కలిగించేంత చేంతాడు పొడవు లిస్టు ఉంటుంది. మొత్తం ఈ కూటమిలో 42 పార్టీలు ఉన్నాయి. అవేమిటో ఒకసారి చెప్తాను చూడండి. ఆప్ దీనికి 3 సీట్లు వచ్చాయి. సిపిఐఎం దీనికి 5 సీట్లు వచ్చాయి. కాంగ్రెస్ 99 వచ్చాయి. డిఎంకే 22, తృణమూల్ కాంగ్రెస్ 29, శివసేన ఉద్ధవ్ థాక్రేకు 9, బీహార్లో నితీష్ కుమార్ ఎస్పీకి 37, ఎన్సీపీ శరద్ పవార్కి 8, ఇండియన్ యూనియన్ ఆఫ్ ముస్లిం లీగ్కి 3, జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాంగ్రెస్ ఫారూక్ అబ్దుల్లాకు 2, సిపిఐకి 2, జేఎంఎంకు 2, బీఎస్పీకి 1, ఆర్జేడీకి 4, ఎండిఎంకేకి 1, సిపిఐఎంఎల్ఐకి 0, ఆర్ఎల్పికి 1, ఇక మిగతా పార్టీలన్నింటికి 0. ఈ మొత్తం అందరివి కలిపి 233. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పండి మీరే, 42 పార్టీలు, అందులో 19 పార్టీలు సీట్లను సాధించగా మిగతా అన్ని గుడ్డు పెట్టాయి. మరి వీరికి ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్న కోరిక బలంగా ఉంది. గొంతుకు అడ్డం పడ్డ చేప ముల్లులా సలుపుతూ ఉంది అది. మరి వీరేమంటున్నారు? 240 సొంతంగా సాధించిన బీజేపీకే ప్రభుత్వం ఏర్పాటు చేసే అర్హత లేదు అంటున్నారు. ఇప్పుడు ఈ 42 పార్టీలు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయగలవంటారా? వీరికే వదిలేస్తే ఏదైనా మిరాకిల్ జరిగి, బహుశా అలాంటి మిరాకిల్ జరగదనుకోండి, ఒకవేళ ఏ దేవుడో, పాకిస్తాన్ దేవుడో ఇటలీ దేవుడో కరుణ చూపి కూటమికి అవకాశం కలిగించాడే అనుకోండి, కూటమి రూలింగ్ చేయగలదంటారా? అంటే నితీష్ గారు, చంద్రబాబు గారు బీజేపీకి విడాకులు ఇచ్చి ఈ కూటమిలో చేరితే ఇది సాధ్యమవుతుంది. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఎలక్షన్స్కు ముందు ఏం జరిగిందో. కేరళ, వెస్ట్ బెంగాల్, ఢిల్లీ మొదలైన చోట్ల ఈ కూటమి పేరుకే కూటమి గాని కూటమిలోని క్యాండిడేట్స్ ఒకరితో ఒకరే తలబడ్డారు. వారికి వారే శత్రువుల్లాగా ప్రచారం చేసుకున్నారు. మరి వీరి నైతికత అలా ఉంది. మరి వాళ్ళు ఎలా చేసినా రైటే అనుకోండి. ఇలా ఎలక్షన్స్లో ఒకరితో ఒకరు కలిసి ఉండలేని వారు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఎన్ని రోజులు కలిసి ఉంటారు?
ఉంటారంటారా? ఇక ఆ గుంపులోని గోవిందుల లొల్లి తీర్చడానికే సమయం గడిచిపోతుంది. దేశాన్ని పట్టించుకునే తీరిక వారికి ఎక్కడుంటుంది చెప్పండి? సరే, ఇది ఏదో మనం పనిలేక చర్చిస్తున్నాం గానీ అసలు వీరికి ఏ దేవుడు దిగి వచ్చినా ఈ 5 ఏళ్ళు కూడా రూలింగ్ చేసే అవకాశం రానే రాదు, ఖచ్చితంగా రాదు. ఫ్రెండ్స్, మీకు మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఈ 42 పార్టీలలో డబుల్ డిజిట్ సీట్లు సాధించినవి నాలుగే నాలుగు పార్టీలు. చూడండి, ఎస్పీ ఉత్తరప్రదేశ్లో 37, తృణమూల్ వెస్ట్ బెంగాల్లో 29, డిఎంకే తమిళనాడులో 22, కాంగ్రెస్ 99. వెస్ట్ బెంగాల్ విషయానికి వస్తే బీజేపీ ఇప్పుడిప్పుడే అక్కడ స్ట్రాంగ్ అవుతోంది. తమిళనాడులో బీజేపీకి ఇంతవరకు అక్కడ ఎంట్రీయే లేదు, అసలు అక్కడ వీరికి నెట్వర్క్ కూడా లేదు. యూపీలో ప్రజలకు కాంగ్రెస్ 1,00,000 రూపాయలను పంచుదామన్న కార్డులను ఇవ్వటం వల్ల అక్కడ ఎస్పీకి కాంగ్రెస్కి ఓట్లు వచ్చాయి. 240 సీట్లు స్వయంగా సాధించి 293 ఎన్డీఏ కూటమి సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంటే వారికి నైతికత లేదు, చట్టబద్ధత లేదు అని ఇలాంటి వారు అంటున్నారు. కానీ 1,00,000 రూపాయల కార్డులను పంచి 42 పార్టీల కూటమితో ఎలక్షన్స్లోకి దిగిన ఈ పార్టీలకు మాత్రం ఎక్కడ నైతికత ఉన్నట్టు? వింతగా లేదా ఫ్రెండ్స్? అక్కసుతోనూ కడుపు మంటతోనూ ఏమీ చేయలేని అసహాయతతోనూ కన్నీళ్లు పెట్టుకోలేక బీజేపీని విమర్శించినట్టు లేదా? మీకు ఇప్పుడు కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ దేశంలోని ఏ ఏ రాష్ట్రంలో ఎలా ఉంది అనే విషయాన్ని కూడా చెప్తాను, వింటే విస్తుపోతారు, వినండి. మన దేశంలో 28 రాష్ట్రాలు, 8 యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి. వీటిలో జరిగిన ఎలక్షన్స్ రిజల్ట్ ఎలా ఉందో చూడండి. ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి 3, కాంగ్రెస్కు 0. అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీకి 2, కాంగ్రెస్కి 0. అస్సాంలో బీజేపీకి 9, కాంగ్రెస్కి 3. బీహార్లో బీజేపీకి 12, కాంగ్రెస్కి 3. చండీగఢ్లో ఒకే ఒక్క లోక్సభ సీటు ఉంటుంది, అది కాంగ్రెస్కి వెళ్ళింది. ఛత్తీస్గఢ్లో బీజేపీకి 10, కాంగ్రెస్కి 1. దాద్రా నగర్ హవేలీలో బీజేపీకి 1, కాంగ్రెస్కి 0. గోవాలో బీజేపీకి 1, కాంగ్రెస్కి 1. గుజరాత్లో బీజేపీకి 25, కాంగ్రెస్కి 1. హర్యానాలో బీజేపీకి 3, కాంగ్రెస్కి 6. హిమాచల్ ప్రదేశ్లో బీజేపీకి 4, కాంగ్రెస్కి 0. జమ్మూ కాశ్మీర్లో బీజేపీకి 8, కాంగ్రెస్కి 2. కర్ణాటకలో బీజేపీకి 17, కాంగ్రెస్కి 9. కేరళలో కూడా బీజేపీ ఈసారి ఖాతాను తెరిచింది. ఇక్కడ ఒక సీటును సాధించడంతో ప్రారంభించింది. కాంగ్రెస్కి మాత్రం ఇక్కడ 14 వచ్చాయి, ఎందుకంటే ఇక్కడ ముస్లిం మెజారిటీ అధికంగా ఉంటుంది. లడాఖ్లో ఒకే ఒక్క ఎంపీ సీటు ఉంటుంది, ఇది ఇండిపెండెంట్కి వెళ్ళింది, ఇద్దరిలో ఎవరికీ వెళ్ళలేదు. లక్షద్వీపులో ఒకే ఒక్క సీటు ఉంటుంది, అది కాంగ్రెస్కి వెళ్ళింది. లక్షద్వీపు నిండా ముస్లింలే ఉంటారు చూడండి. మహారాష్ట్రలో బీజేపీకి 9, కాంగ్రెస్కి 13. ఇక్కడ మాత్రం కాంగ్రెస్ కాస్త పైచేయి సాధించింది. మణిపూర్లో బీజేపీకి 0, కాంగ్రెస్కి 2. మేఘాలయలో ఒకే ఒక్క సీటు ఉంటుంది, ఇది కాంగ్రెస్కి వెళ్ళింది. మిజోరంలో కూడా ఒకే ఒకటి ఉంటుంది, అది ఇండిపెండెంట్కి వెళ్ళింది. నాగాలాండ్లో బీజేపీకి 0, కాంగ్రెస్కి 1. ఒడిశాలో బీజేపీకి 18 వచ్చాయి, కాంగ్రెస్కి ఒకే ఒకటి వచ్చింది. పుదుచ్చేరిలో ఒకటే ఒకటి ఉంటుంది, అది కాంగ్రెస్కి వెళ్ళింది. పంజాబ్లో కూడా బీజేపీకి 0, కాంగ్రెస్కి 7. పంజాబ్లో కూడా బీజేపీకి నెట్వర్క్ స్ట్రాంగ్గా లేదు. రాజస్థాన్లో బీజేపీకి 14, కాంగ్రెస్కి 8. సిక్కింలో ఒకే ఒక సీటు ఉంటుంది, అది ఇండిపెండెంట్కి వెళ్ళింది. తమిళనాడులో బీజేపీకి 0, కాంగ్రెస్కి 8. తెలంగాణలో బీజేపీకి 8, కాంగ్రెస్కి 8. త్రిపురలో బీజేపీకి 2, కాంగ్రెస్కి 0. యూపీలో బీజేపీకి 33, కాంగ్రెస్కి 6. ఉత్తరాఖండ్లో బీజేపీకి 5, కాంగ్రెస్కి 0. వెస్ట్ బెంగాల్లో బీజేపీకి 12, కాంగ్రెస్కి 1. అండమాన్ నికోబార్లో బీజేపీకి 1. ఢిల్లీలో బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది, ఇక్కడ బీజేపీకి 7, కాంగ్రెస్కి 0. మనం ఈ డాటా అంతా ఎందుకు చూస్తున్నామంటే ఏ పార్టీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అన్నది అర్థం చేసుకోవడం కోసం చూస్తున్నాం. మొత్తం 9 రాష్ట్రాల్లో కాంగ్రెస్కి 0 సీట్లు వచ్చాయి. 11 రాష్ట్రాల్లో 1 సీటు చొప్పున వచ్చాయి. 5 రాష్ట్రాల్లో 2-3 సీట్ల చొప్పున వచ్చాయి. 21 రాష్ట్రాలు, యూనియన్ టెరిటరీస్ అన్నింటిలో కలిపి 0, 1, 2, 3 సీట్లకు మాత్రమే పరిమితమైంది. బీజేపీ మాత్రం ఒక్క సీటు ఉన్న union territories and Tamil Nadu, Punjab లాంటి కొన్ని రాష్ట్రాల్లో తప్ప మిగతా అన్ని ప్రాంతాల్లోనూ తన ప్రభావాన్ని చూపించింది. ఈసారి కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రాంతాల్లో కూడా కొత్తగా తన ప్రభావాన్ని ప్రదర్శించింది. ఆప్ ఎంత విలవిలలాడినా ఢిల్లీలో ఒక్క సీటు కూడా సాధించలేదు. 7ంటికి 7 కూడా బీజేపీయే దక్కించుకుంది. చూశారు కదా ఫ్రెండ్స్, బీజేపీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే నైతికత లేదు, చట్టబద్ధత లేదు అంటే ఎలా? దీనిని చూసి 21 రాష్ట్రాల్లో 0 నుండి 1, 2 సీట్లు మాత్రమే సాధించిన కాంగ్రెస్కు ఈ మాటలు మాట్లాడడానికి నైతికంగా హక్కు ఉందా అన్నది ప్రశ్న. ఇక మహిళలకు అకౌంట్లలో 1 లక్ష రూపాయలు వేస్తామని ప్రచారం చేయడం వల్ల ఈ మాత్రం సీట్లు వచ్చాయి, లేదంటే ఈ మాత్రం కూడా హులక్కే. ఇలా 1 లక్ష రూపాయలు ఇస్తామన్న గ్యారంటీ కార్డులను పంచడం చాలా పెద్ద అనైతిక విషయం. ఈ గ్యారంటీ కార్డులను పంచడం ఒక క్రైమ్ అంటూ విభర్ ఆనంద్ అను వ్యక్తి ఒక కేసు కూడా వీరిపైన వేశాడు. 123/1 1951 యాక్ట్ ప్రకారం ఇది నేరం అంటూ ఈ కేసును వేశారు. నేను దీనికి సంబంధించిన పోస్టును కూడా ఇచ్చాను, చూడండి. ఇలా చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడి కూడా కాంగ్రెస్ కేవలం 99 సీట్లు మాత్రమే సాధించింది. 42 పార్టీల వారి కూటమి మొత్తం కలిసి 233 మాత్రమే సాధించాయి. ఇవి అన్నీ కలిసి కూడా సింగిల్గా బీజేపీ సాధించిన సీట్లకు సమానం కాదు. మరి ఎవరిది చట్టబద్ధత కాదు? మోడీ గారు ప్రభుత్వం ఏర్పాటు చేయడమా, వీరు ఇలా మాట్లాడడమా? ఇక ఈ విషయంగా మీరే చెప్పాలి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Jai Hind, Jai Bharat.